బిగ్ బాస్ హౌస్ నుంచి టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ బయటకు వచ్చిన తర్వాత ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పని మీద బిజీగా ఉన్నారు. అయితే అందరూ కూడా వాళ్ళ వాళ్ళ top five celebrations, winning celebrations, Bigg Boss celebrations పూర్తి చేసుకున్న తర్వాత ఇంకా ఎవరి ఊర్లకి వాళ్ళు వెళ్ళారు. ఇంకా కళ్యాణ్ అయితే విక్టరీ సెలబ్రేషన్స్ చేస్తున్నాడు. ఇంకా డెమోన్ అయితే ఓపెనింగ్స్లో బిజీగా ఉన్నాడు. సంచన, ఇమాన్యుల్ ప్రెస్ మీట్కి వచ్చారు. అలా రకరకాల మంది రకరకాలుగా. అయితే తనూజ సిస్టర్ మ్యారేజ్ తనూజ లేకుండానే పూర్తయిపోయింది. కాకపోతే ఇప్పుడు తనూజ వాళ్ళ ఫ్యామిలీ ఏం చేస్తున్నారంటే, తనూజ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కాదు కానీ ఒక స్పెషల్ రిసెప్షన్ లాగా, ఒక స్మాల్ గెట్ టుగెదర్ లాగా ఇక్కడ పెడదామని హైదరాబాద్లో. ఎందుకనంటే ఆహ్, తనూజ వా- తనూజకు సంబంధించిన కంటెస్టెంట్ అంటే త- తనకి సంబంధించిన ఫ్రెండ్స్, ఇంకా చాలా మంది near and dear well wishers కానీ, బిగ్ బాస్ వాళ్ళు కానీ, బిగ్ బాస్లో దాదాపుగా ట్వంటీ టూ మెంబర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా తనూజ సిస్టర్కి సంబంధించి ఎప్పుడు మాకు పార్టీ ఎప్పుడు అని అడుగుతున్నారు. అలాగే తనూజ సిస్టర్ వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేద్దామని, హైదరాబాద్కి షిఫ్ట్ అవుదామని ప్లాన్ చేస్తున్నారు. వన్స్ తనూజ వాళ్ళ సిస్టర్ కూడా ఇక్కడికి వచ్చేసారనుకోండి, ఇంక వాళ్ళ మదర్ అండ్ అమ్మమ్మ కూడా ఇక్కడికే వద్దామన్న ప్లానింగ్లో ఉన్నారనమాట. అయితే ఈ క్రమంలో కనుక చూసుకున్నట్టయితే ఆ, తనూజ ఇక్కడ ఒక ఏర్పాటు చేయబోతుంది. ఒక మంచి దాన్ని ఏమంటారంటే ఒక గెట్ టుగెదర్ అనమాట. దానికోసం తను ఏమనుకుందంటే జనవరి టెన్త్ ఆ టైంలో ప్లాన్ చేద్దాం అనుకుంది. కానీ ఆదివారం స్టార్ మా పరివార్కి సంబంధించి ఇప్పటికే స్టార్ మా వాళ్ళు పిలవడంతో ఇప్పుడు ఆ, కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కూడా ఒక మంచి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారు. అయితే అది ఎపిసోడ్లో ప్లే అయిన వెంటనే తనుజ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా లైవ్కి రావడానికి సిద్ధపడుతున్నారు అనమాట. దానికోసం అని చెప్పేసి ఆ, బెంగళూరు నుంచి తను హైదరాబాద్కి రావడం జరుగుతుంది అనమాట. ఎందుకనంటే ఆ, తనుజ కనుక అంటే హైదరాబాద్లో ఉంటే తనకి చాలా ఈవెంట్స్ ఉన్నాయి. ఈవెన్ ప్రెస్కి సంబంధించి, మీడియాకి సంబంధించి కూడా తన పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఇవ్వలేదు. సో అందుకని ఇప్పుడు తను ఇంటర్వ్యూకి ఇవ్వడానికి స్టార్ మాకు సంబంధించి అలాగే ఇంకా చాలా పనులు చేయడం కోసం. అయితే ఈ క్రమంలో తనుజ కళ్యాణ్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తుందన్నమాట. ఈలోపు కళ్యాణ్ కూడా తనకు సంబంధించిన విక్టరీ సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అంటే మొన్నేమో వాళ్ళ ఊరు వెళ్ళాడు, నిన్న కాకినాడ వెళ్ళాడు టూ డేస్ బ్యాక్, ఈ రోజు ఇంకొక ప్రోగ్రాంలో ఉన్నాడు. అలా ప్రోగ్రామ్స్ అన్ని పూర్తి చేసుకుని కరెక్ట్గా తనూజ వచ్చే టైంకి వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరు కలిసి లైవ్లోకి వచ్చి సర్ప్రైజ్ ఇద్దామని అనేసి అనమాట. ఎందుకనంటే వీళ్ళిద్దరు క్యూట్ బాండింగ్ మనకు తెలిసిందే. సో ప్రేక్షకులు ముఖ్యంగా వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ అభిమానులు కానీ మ్యూచువల్ అభిమానులు కానీ ఏమనుకుంటున్నారంటే ఎలాగైనా సరే కళ్యాణ్ ఇంటికి తనూజ వెళ్ళాలి. ఎందుకంటే తనూజ వాళ్ళ మదర్కి కూడా మంచి శారీ ఇచ్చింది కదా, సో వాళ్ళు ఒక క్యూట్ ఫ్రెండ్స్గా మారిపోయారు. సో అలాగా వాళ్ళని కలుద్దాము పర్సనల్గా, ఎందుకంటే కళ్యాణ్కి కూడా నేను ఆ, మంచి బెస్ట్ విషెస్ తెలపాలి, తను విన్నర్ అయ్యాడు అని చెప్పేసి అనమాట. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.